హలో నమస్తే. ఈరోజు మీకు నేను గోరువెచ్చటి నీళ్ళల్లో ఉప్పు కలిపి ఆ ఉప్పు నీటితోటి ఎన్నో ఉపయోగాలు ఉన్నాయో మీకు నేను తెలియజేద్దాం అనుకుంటున్నాను. ఉపయోగం నంబర్ 1, మీకు ఇంతకుముందు కూడా చెప్పుకున్నాం కదా, జలనేతి. జలనేతి అంటే ఇగో ఈ జలనేతి పాత్రలో ఇవి పోసుకుని ఇలా ఒక ముక్కులో పెట్టుకుంటాం, రెండో ముక్కులోంచి వదిలేస్తాం. అలాగే రెండో రాష్ట్రం నుంచి కూడా చేస్తాం. ఇది జలనేతి చూడండి. ఇది ఒకటి. నెక్స్ట్ అయిపోయాక మనం చీదేస్తాము. తర్వాత రెండోది, ఉప్పు నీటిని తీసుకుని గోరువెచ్చటి ఉప్పు నీళ్ళని మనం మొహం కడుక్కున్నాం అనుకోండి, మొహం కడుక్కుంటే కూడా మొహానికి ఉన్న బ్యాక్టీరియా, అవి మొహం మీద ఉన్న బ్యాక్టీరియా, డస్ట్ అవన్నీ కూడా క్లియర్ అయ్యి మొహం చాలా అందంగా తయారవుతుంది అనమాట. నెక్స్ట్ మూడోది, ఉప్పు నీటిని తీసుకుని వాటిని ఇలా పుక్కిటి పెట్టడం. పుక్కిటి పెట్టడం అంటే నోట్లో పోసుకుని పుక్కిలించడం అనమాట. ఇలా పుక్కిటి పట్టడం వల్ల ఈ బుగ్గలు కొంచెం కొందరికి లోతుగా అయిపోతాయి కదా, అవి బుగ్గలు వస్తాయి, ముఖం అందంగా తయారవుతుంది. నెక్స్ట్ వాటన్నిటికంటే ముఖ్యమైన లాభం ఏంటంటే, ఈ ఒక మన ఇది వాడుతున్నాం కదండి మన మౌత్ వాష్. మౌత్ వాష్ వాడక్కర్లేకుండా ఈ ఉప్పు నీళ్ళు చీప్ అండ్ బెస్ట్ మెథడ్ అనమాట. ప్రతిరోజు భోజనం అయ్యాక కొంచెం ఉప్పు నీళ్లు తీసుకుని, గోరువెచ్చని నీళ్లు తీసుకుని వాటిని పుక్కిలిస్తూ ఉంటే సరిపోతుంది. మౌత్ వాష్ లాగే పనిచేస్తుంది అనమాట. ప్రయత్నించి చూడండి. కావాలంటే డెంటిస్ట్ని ఎవరైనా కనుక్కోండి, కనుక్కుని వాళ్ళకి సలహా కూడా తీసుకోండి, వాళ్ళు కూడా ఇదే చెప్తారు. ఇంకా తర్వాత లాభం ఉప్పు నీటితోటి గొంతులో గరగర, ఇంతకుముందు వీడియోలో కూడా మనం చెప్పుకున్నాం. గొంతులో ఏమైనా చిన్న బ్లాకేజ్ ఇలా ఉండడం, దురద పెట్టినట్టుగా ఉండడం ఉన్నప్పుడు కూడా ఉప్పు నీటిని తీసుకుని ఇలాగ నోట్లో గొంతుకులో పోసుకుని గార్గిల్ చేయడం.
ఇంకా అవకాశం ఉంటే ఈ గోరువెచ్చటి ఉప్పు నీళ్ళతోటి స్నానం చేసి ఒక 5-10 నిమిషాలు ఆగి మళ్ళీ మంచినీటితోటి స్నానం చేస్తే శరీరం మీద ఉన్న బ్యాక్టీరియా మొత్తం చనిపోవడమే కాకుండా శరీరానికి ఒక మంచి అందమైన ప్రకాశం కూడా వస్తుంది. పూర్వకాలంలో అందరినీ కూడా సముద్ర స్నానం చేయమని ఈ కారణంతో చెప్పేవారు. ఇప్పుడు సముద్ర స్నానం అందరూ చేయలేరు కాబట్టి, అవకాశం ఉండదు కాబట్టి ఇంట్లోనే కొంచెం ఉప్పు నీరు తీసుకుని గోరువెచ్చటి నీళ్ళలో ఉప్పు వేసుకుని ఆ ఉప్పుతోటి స్నానం చేసేసి మళ్ళీ ఒక 5-10 నిమిషాలు ఆగి మళ్ళీ మామూలు నీళ్ళతోటి స్నానం చేస్తే కనుక ఒక అద్భుతమైన ఫీలింగ్, ఒక ఫ్రెష్ ఫీలింగ్ వస్తుంది. స్కిన్కి స్కిన్ ఎలర్జీస్, చర్మ సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ప్రయత్నించి చూడండి, చేసి చూడండి, ఖర్చు లేదు, లాభం చాలా ఉంది. ట్రై చేద్దాం. ధన్యవాదాలు.